జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అని అందాం నాకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మీరు కట్టినం చేసిన డెవలప్మెంట్ కూడా అని ఆంధ్రప్రదేశ్ లో అందరూ కళ్ళు కళ్ళల్లో వచ్చలేసుకొని ఉంటున్నాము చూపించండి రేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ